భూ కబ్జా రాయుడు బొల్లా పాలన ఎప్పుడు పోతుందా అని ప్రజలు ఎదురు చూస్తున్నారని జీవీ విమర్శించారు. వినుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యేలు జీవీ ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ రాష్ట్రానికి పట్టిన దరిద్రం తొలగిపోతోందన్నారు. ఎన్డీఏ కూటమికి నూట యాభైకి పైగా సీట్లు వస్తాయని ఎగ్జిట్ పోల్ సర్వేలు చెప్పాయన్నారు. అధికారులను భయపెట్టిస్తున్న సజ్జల రామకృష్ణ, పేర్ని నానిని జైల్లో వేయాలన్నారు. భూ కబ్జారాయుడు బొల్లా పాలన ఎప్పుడు పోతుందా అని ప్రజలు ఎదురు చూస్తున్నారని జీవీ విమర్శించారు. మక్కెన మల్లికార్జునరావు మాట్లాడుతూ వినుకొండ నియోజకవర్గం నుంచి జీవీ ఆంజనేయులు, నర్సరావుపేట పార్లమెంట్ నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు మంచి మెజార్టీతో గెలవబోతున్నారన్నారు. ఐదు సంవత్సరాల కాలంలో జరిగిన అన్యాయంపై ప్రజల్లో విప్లవాత్మకమైన వచ్చిన మార్పే అధిక శాతం పోలింగ్ నమోదైందన్నారు.
గెలుపుని ఆస్వాదిద్దాం తప్ప అహంకారపూరితంగా ప్రతిపక్షాల మీద మాత్రం కానీ ఇతరుల మీద మాత్రం కానీ మనం దుందుడుకు చర్యలు తీసుకోవద్దని, దాన్ని ఆంజనేయులు గారు ఒప్పుకోరని ఈ సందర్భంగా మనవి చేస్తూ నూతన ప్రభుత్వాన్ని, నూతన ఎమ్మెల్యే గారిని, నూతన ఎంపీ గారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ రేపు కౌంటింగ్లో కూడా అందరం కూడా ప్రశాంతమైన వాతావరణం. నిన్న కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పడం జరిగింది, ఎవరైనా గొడవ చేస్తే ఆ అక్కడ ఉన్నటువంటి ఏజెంట్తో పాటు క్యాండిడేట్ మీద కూడా చర్యలు తీసుకుంటామన్నారు. కాబట్టి ఇదందరూ కూడా ప్రతిపక్ష మిత్రులు కూడా గమనించండి. మేము కూడా మేము ఖచ్చితంగా మా అభ్యర్థి సమక్షంలో చెబుతా ఉన్నాం, ప్రశాంతమైన వాతావరణం కౌంటింగ్ పూర్తి చేసుకుందాం, ప్రజలిచ్చిన మ్యాండేట్ని సగౌరవంగా స్వీకరిద్దాం. తప్పనిసరిగా రాబో రోజుల్లో మంచి పాలనని ఆ మిత్రులు ఆంజనేయుల గారి ద్వారా ఈ నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలను పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేసుకుంటూ ముగిస్తున్నాం. వారికి సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ రేపు కౌంటింగ్ జరగబోతూ ఉంది. తప్పనిసరిగా నూతన ప్రభుత్వం రాబోతూ ఉంది. చంద్రబాబు గారి నాయకత్వంలో నూతన ప్రభుత్వం ఏర్పడిద్ది. ఈ నియోజకవర్గంలో జీవి ఆంజనేయులు గారు మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. అదేవిధంగా పార్లమెంటు సభ్యులుగా శ్రీకృష్ణదేవరాయలు గారు నూటికి నూరు శాతం గెలుస్తారు. ఇది ప్రజల్లో వచ్చిన మార్పు. గత ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి ప్రజలకు జరిగినటువంటి అన్యాయం మీద, దుర్మార్గం మీద ప్రజలు చాలా మౌనంగా వారు నిన్న ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపుగా ఎనభై తొమ్మిది పాయింట్ రెండు శాతం ఓటింగ్ జరిగిందంటే చాలా సైలెంట్గా అది ప్రజల్లో వచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పు అని నేను భావిస్తూ ఉన్నా.
గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలను పరిశీలిస్తూ ఉన్నాం. అనేక సందర్భాల్లో పోటీ చేయటం, ఓడిపోవటం, తర్వాత ఎలక్షన్లో పాల్గొనటం కూడా జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే గత ఐదు సంవత్సరాలు జరిగిందో, రైతుల మీద దమనకాండ, రైతులను దుర్మార్గంగా జైలు వేయించటం, కొట్టటం, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారి హక్కులను హరించటం, తెలుగుదేశం వారిని కానివ్వండి, సిపిఐని కానివ్వండి, చివరికి అంగన్వాడీ కార్యకర్తల మీద కూడా దౌర్జన్యకర సంఘటనలు జరిగినటువంటి వాస్తవాన్ని ఒకసారి మనం అందరం కూడా గుర్తించుకోవాలని సందర్భంగా మనం చేస్తున్నా. ఈ రోజున ఈ నియోజకవర్గంలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారి అపారమైనటువంటి అనుభవాన్ని, అటు రాజధాని నిర్మించుకోవాలి, పోలవరం నిర్మించుకోవాలి, తద్వారా మనకి గోదావరి నీళ్లు తెచ్చుకోవాలని ఒక సంకల్పం, అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు గారిని గెలిపించుకున్నట్లయితే వరికపూడిశెల వస్తుంది, హైవేలు వస్తాయని, మరీ ముఖ్యంగా ఇక్కడ ఆంజనేయులు గారు గెలిస్తే శాంతి లభిస్తుంది, ప్రజలకు గౌరవం లభిస్తుంది, హక్కులను హరించడు. ఆయన రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేశారు, గత ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటున్నారు. ఎవరికీ ఇబ్బంది లేకుండా పాలన చేసేటటువంటి వాస్తవాన్ని ప్రజలు గుర్తించారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరీ ముఖ్యంగా వారి వ్యక్తిత్వంతో పాటు వారు చేసినటువంటి సేవలను కూడా ఈ రోజున ప్రజలందరూ గమనించారు. కాబట్టి అటు జనసేన మిత్రులు, ఇటు బీజేపీ మిత్రులు, టౌన్లో ఉన్నటువంటి ముఖ్యంగా తెలుగుదేశం క్యాడరు గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని అవమానాలు, వీటన్నిటికి కూడా వాళ్ళు ఓపిక బట్టి నిన్న ఓటింగ్ ఓట్లు ఓటింగ్ ద్వారా వారి అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియపరిచారు. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఒకటే, మిత్రులారా, రేపు వైసీపీ మిత్రులు కానీ మిగతా వాళ్ళకు కానీ ఒకటే మనవి చేస్తున్నా, మీలాగా ఆంజనేయులు గారు ఎమ్మెల్యే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తప్పుడు కేసులు ఉండవు, అదేవిధంగా దౌర్జన్యాలు ఉండవు, వ్యాపారం మీద దాడులు ఉండవు. అయితే తప్పు చేసినటువంటి ప్రతి వారు శిక్ష అనుభవించక తప్పదు. చట్ట ప్రకారమే ఆంజనేయులు గారు కానీ శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా గ్రామాల్లో ఉండేటటువంటి నాయకులకు కానీ పట్టణంలో ఉన్నటువంటి నాయకులకు కానీ ఒకటే మనవి, మనమంతా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో మాదిరిగా గంజాయి ముఠాలని లేదా సారాయి ముఠాలని ప్రోత్సహించి కబ్జాదారులను ప్రోత్సహించే సంస్కృతి గతంలో ఆంజనేయులు గారికి లేదు, మా హయాంలో లేదు, రేపు భవిష్యత్తులో కూడా ఇది ఉండదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తప్పనిసరిగా నూతన ప్రభుత్వంలో ఏదైతే ఆంజనేయులు గారు చెప్పారు ఇందాక, ఆయన తెచ్చినటువంటి నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయల మంచినీటి పథకాన్ని పూర్తి చేసే బాధ్యత మన ఎమ్మెల్యేగా గెలవబోతున్నటువంటి ఆంజనేయులు గారి మీద ఉంటుంది. మేము వారందరూ కూడా మేమందరం తోడుగా ఉంటాం. నేను కూడా నా అనుభవాన్ని ఉపయోగించి వారికి తప్పనిసరిగా మంచి సలహాలు ఇచ్చి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. ఎన్ఎస్పిలో వారు మాస్టర్ ప్లాన్ తీసుకొచ్చారు. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఆ మాస్టర్ ప్లాన్ని ఆయన త్రికరణ శుద్ధితో అమలుపరుస్తారు. ప్రజలందరికీ అన్ని రకాల సౌకర్యాలు కలగజేస్తారు. ఘాట్ రోడ్డుని బ్రహ్మాండంగా నిర్మిస్తారు. ఆ పైన ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామిని కూడా తప్పనిసరిగా ప్రతిష్ఠ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయ్యా ఇకనైనా రాజకీయాల్లో ఉన్నటువంటి మిత్రులారా, ముఖ్యంగా అయ్యా బ్రహ్మనాయుడు గారు, ఇక నుంచి అయినా ప్రతిపక్ష పాత్ర గౌరవంగా గౌరవప్రదంగా నిర్వహించడం నేర్చుకో. లేకపోతే ప్రజలు మేము కాదయ్యా, ప్రజలు మనల్ని క్షమించరు. ఎన్నో రాజకీయాలు చూసాం, ఎప్పుడో ఎమ్మెల్యేలు అయ్యాం, రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యాడు, నేను ఎప్పుడో ఇరవై ఏళ్ళ నాడు ఎమ్మెల్యే అయ్యా. ఈరోజు కూడా ప్రజల్లో మేము గౌరవంగా ఉన్నామంటే కారణం మేము అధికారంలో ఉన్నప్పుడు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే తప్ప అహంకారపూరితంగా చేస్తే మాత్రం దానికి శిక్ష తప్ప.